Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ ఎయిట్. నయని పక్కన ఉన్న లాస్యను చూడగానే గౌతమి గారు ఒక్కసారిగా డల్ అయిపోయారు. ఇక రాగిణి గారు నయనిని తీసుకొచ్చి పీటలపై కూర్చోబెట్టారు. పద్మగారు, సుధీర్ గారు నయని తల్లిదండ్రులుగా కన్యాదానం చేశారు. నయని మేలిముసుగు ధరించి ఉండటం వలన నయని ఇంకా ఆరుష్ ఒకరి మొహాలు మరొకరు చూసుకోలేదు. చూడాలి అని కూడా అనుకోలేదు వాళ్ళు. కన్యాదానం జరిగేటప్పుడు వాళ్ళ ఇద్దరి చేతులు వనకడం అటు గౌతమి గారు వాళ్ళకి ఇటు పద్మగారు వాళ్ళకి తెలుస్తూనే ఉంది. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు ఇద్దరి కళ్ళలో నుంచి ఒకేసారి నీళ్ళొచ్చాయి. అది చూసి అందరికీ ఒక్క క్షణం బాధ అనిపించింది. అయితే అక్కడికి ఖుషి ఫోన్ అలో చేయకపోవడంతో ఫోటోలు తీయడం కుదరలేదే అనుకుంటూ చూస్తూ ఉంది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని ఇద్దరిని పక్కపక్కన కూర్చోబెట్టి మిగతా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇద్దరు పక్కపక్కన కూర్చుంటే చూసిన వాళ్ళు నిజంగానే ఒకరికొకరు అన్నట్టు అన్నట్టున్నారు అనుకున్నారు. ఖుషి మాత్రం చాలా ఎగ్జైట్ అయ్యింది. వావ్, బావగారు ఏమన్నా ఉన్నారా? సిక్స్ ఫీట్ హైట్, ముట్టుకుంటే మాసిపోయేలా ఉన్నారుగా. నీ లైఫ్ బాగుంటుంది అని నాకు అనిపిస్తుందక్క వీళ్ళందరినీ చూస్తుంటే. ఆ ఇల్లు, లోపల ఇంటీరియర్, వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తూ కోటలాగా ఉంది. నయని అక్క చాలా లక్కీ అనుకొని తన జీవితం చాలా చాలా బాగుండాలి దేవుడా ప్లీజ్, లాస్య కూడా తగ్గిపోవాలి, కావాలంటే సాటర్డే నాన్ వెజ్ మానేస్తాను, ఎంత పార్టీలో అయినా నాన్ వెజ్ తినను ప్లీజ్ అని దండం పెట్టుకుంది ఖుషి. లాస్యను పట్టుకొని ఖుషి కొంచెం దూరంగా కూర్చొని ఉంది. ముందే లాస్యకు చెప్పింది, అమ్మ పూజలో ఉంది అయ్యాక వెళ్దామని, ఈలోపు ఇక్కడే ఉండాలి అని కూర్చోబెట్టింది. ఈలోపు హోమం మొదలుపెట్టి బ్రహ్మముడి వేశారు. అక్కడ హోమం పొగకు లాస్యకు బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుందేమో అని బయటకు తీసుకువెళ్ళింది ఖుషి. ఆరుష్కి కూడా ఇన్హేలర్ అవసరమని దానికోసం ఆరుష్ రూమ్కి వెళ్ళారు సుధీర్ గారు. ఆయన ఇన్హేలర్ తీసుకొని వెనుదిరుగుతూ ఉండగా ఆ రూమ్లో రింగ్ అవుతున్న ఆరుష్ పర్సనల్ ఫోన్ చూసి అందులో డిస్ప్లే అవుతున్న మిస్డ్ కాల్ చూసి ఆ ఫోన్ కిందకి తీసుకొచ్చారు. ఆయన ఫోన్ చేతిలో పట్టుకొని మ్యారేజ్ చూస్తున్నారు. ఈలోపు మళ్ళీ ఫోన్ రింగ్ అయ్యింది. పక్కనే ఉన్న రమేష్ గారు కూడా ఎవరు అంటే తెలీదు అన్నట్టు చెప్పి ఫోన్ లిఫ్ట్ చేశారు సుధీర్ గారు. అయితే పెళ్లి మంత్రాలు సౌండ్కి అవతలి వాళ్ళు చెప్పేది వినపడక కొంచెం పక్కకు వచ్చి మాట్లాడుతున్నారు సుధీర్ గారు. అయితే తన ఫోన్ తీసుకొచ్చినప్పుడే ఆరుష్ దాన్ని గమనించాడు. ఫోన్లో ఏం మాట్లాడుతున్నారో తెలియకపోయినా సుధీర్ గారు కంగారు పడటం అర్థమై రమేష్ గారు ఫాస్ట్గా వెళ్ళారు. అది చూసిన ఆరుష్ పంతులు గారిని ఆగమని సైగ చేయడంతో అప్పటిదాకా మంత్రాలతో మంగళ వాయిద్యాలతో హడావిడిగా ఉన్న ఆ హాల్ మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఎవరికి ఏం అర్థం కాక ఆరుష్ చూసే వైపు తల తిప్పి చూడటంతో అప్పటికే అక్కడ ఇక్కడ అందరూ ఆగిపోయి అటు చూడడం చూసిన సుధీర్ గారు, రమేష్ గారు ఈవినింగ్ నుంచి సరియు ఇంకా ధ్రువ ఇద్దరు కనిపించట్లేదంట, వాళ్ళ కోసం రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశారంట అన్నారు సుధీర్ గారు కంగారుగా.
వాట్ అని అరిచి స్పీడ్గా లేచి నుంచున్నాడు ఆరుష్. అప్పటికే కొంగుముడి వేయటంతో నయని కూడా లేచి నిలబడింది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. పద్మగారు, గౌతమి గారు ఒక్కసారిగా కంగారు పడ్డారు. రాజేశ్వరి గారికి వెంటనే సరయు పరిస్థితి ప్రస్తుతం బాగాలేదు అని గురువుగారు చెప్పడం గుర్తుకొచ్చి ఆవిడ కూడా టెన్షన్ పడసాగారు. ఆరుష్ ఫాస్ట్గా వచ్చి సుధీర్ గారి చేతిలోని ఫోన్ తీసుకొని రామ్ అనే వ్యక్తికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. అటు రామ్ ఫోన్ లిఫ్ట్ చేయంగానే ఆరుష్ హలో అనగానే ఆరుష్ గొంతు గుర్తుపట్టి సార్ అన్నాడు. ఏం జరిగింది? మిస్సింగ్ ఏంటి? ఎప్పటినుంచి? నువ్వేం చేస్తున్నావక్కడ అన్నాడు ఆరుష్ గట్టిగా. ఆ వాయిస్లో బేస్కి ఆ అరుపులకి నయని ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అటువైపు ఉన్న రామ్ కూడా ఉలిక్కిపడి అయినా అతని మిస్టేక్ కాబట్టి సార్ మేడం గారు వాళ్ళు త్రీ డేస్ నుంచి బయటకు రావట్లేదు. నేను అదే హోటల్లో వేరే ఫ్లోర్లో ఉంటున్నా. ఇక్కడ ఉండే మేనేజర్ వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ అని కాల్ వచ్చింది. ఇక్కడ మంచు వల్ల రోడ్స్ అన్నీ బ్లాక్ చేశారు. మేమున్న ఏరియా మొత్తం కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. అతను హెల్ప్ కావాలని అడిగితే ధ్రువ సార్ ఇంకా మేడం వెళ్ళారు. నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాక అక్కడ చిన్న లేక్లా ఉంటే ఇద్దరు అటు సైడు వెళ్ళారు. నేను వాళ్ళ వెనకే ఫాలో అయ్యాను. ఈలోపు మంచులో నేను స్కిడ్ అవ్వడంతో వాళ్ళు మిస్ అయ్యారు. నేను లేక్ దగ్గరికి చేరుకోవడానికి కొంచెం సమయం పట్టింది. ఈలోపు వాళ్ళు అక్కడ కనబడకపోతే నేను హోటల్కి వచ్చేసాను. వాళ్ళు ఇక్కడ కూడా కనబడకపోతే మళ్ళీ ఇంకొకసారి అంతా చెక్ చేసి హోటల్ మేనేజర్ సహాయంతో పోలీస్కి ఇంటిమేట్ చేశాను. ఒక వన్ అవర్ నుండి సెర్చ్ స్టార్ట్ చేశారు. కానీ చీకట్లో పర్మిషన్ లేదని ఆపేస్తానని చెప్తున్నారు అని చెప్పాడు రామ్. టూ అవర్స్ నుండి కనబడకపోతే ఇప్పుడా చెప్పేది అని గట్టిగా అరిచి సెర్చ్ చేసే టీమ్ డీటెయిల్స్, ఆ ఏరియా పోలీస్ స్టేషన్ డీటెయిల్స్ మొత్తం టూ మినిట్స్లో నాకు పంపాలి అన్నాడు ఆరుష్. మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అంతా పంపాను సార్ అని చెప్పాడు రామ్. ఓకే, సెర్చింగ్ ఆపడానికి వీల్లేదు. ప్రైవేట్ సెక్యూరిటీని కూడా పంపిస్తాను. ఇంకొక వన్ అవర్లో అక్కడుంటాం. వాళ్లకు కావాల్సిన పర్మిషన్లన్నీ ఒక ఫైవ్ మినిట్స్లో ఉంటాయని చెప్పు అని ఫోన్ కట్ చేసి వాళ్ళ డాడీ వైపు చూశాడు ఆరుష్. అప్పటికే ఆయన కావాల్సిన పర్మిషన్స్ అన్నీ తీసుకోవడానికి సంబంధించిన మినిస్టర్స్ అందరితో మాట్లాడేశాడు. వాళ్ళు కూడా ఓకే అని పర్మిషన్స్ ఇచ్చేసి టైంతో పని లేకుండా వాళ్ళు దొరికే వరకు సెర్చ్ చేయమని చెప్పి ఇంకా అడిషనల్ ఫోర్స్ కూడా పంపించారు. వీళ్ళ సైడ్ నుంచి కూడా అప్పటికప్పుడు ప్రైవేట్ టీమ్స్ని రంగంలోకి దింపారు. అక్కడున్న అందరికీ టెన్షన్తో కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి. కనపడకుండా పోయి రెండు గంటలు అయ్యింది. అది కూడా మంచులో అంటే ఇప్పటికీ వాళ్ళ పరిస్థితి ఏంటో అని తలుచుకుంటేనే ఏడుపొచ్చేసింది అందరికీ.
ఆరుష్ వాళ్ళ వైపు చూసి వాళ్ళందరికీ ఏం కాదు, ఖచ్చితంగా దొరుకుతారు. స్నో వల్ల ఎక్కడన్నా ఆగిపోయి ఉండొచ్చు, మేం వెళ్తున్నాం అని వాళ్ళ మేనేజర్ వైపు చూస్తే చాపర్ ల్యాండ్ అవ్వడానికి క్లియరెన్స్ పర్మిషన్ తీసుకుంటాను సార్, టెన్ మినిట్స్ అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళాడతను. సరే నేను రెడీ అయి వస్తాను అని ఆరుష్ ఫాస్ట్గా పైకి వెళ్ళబోతుంటే రాజేశ్వరి గారు ఆగు కన్నా, ఆ మూడు ముళ్ళు వేసేసి వెళ్ళు అన్నారు. ఇప్పుడు పెళ్ళంటారేంటత్తయ్య, అవతల సరయు ధృవ కనిపించట్లేదు అంటే అని అంది గౌతమి. గౌతమి ఆల్రెడీ సగం పెళ్లి జరిగిపోయింది, ఆ తాళి కూడా కడితే కంప్లీట్ అవుతుంది, ఇక్కడ దాకా వచ్చిన పెళ్లిని ఆపడం కరెక్ట్ కాదు అని రాజేశ్వరి గారు ఇంకేదో చెప్పబోతుంటే ఆరుష్ నయని చేతిని లాక్కొని ఫాస్ట్గా తీసుకెళ్ళి మండపం దగ్గరే నుంచొని తనను కూడా నిల్చోబెట్టే తాళి కట్టేసి తన మీద ఉన్న కొంగుముడి కట్టిన తన కండువాని అక్కడే నయని చేతిలో పెట్టి ఫాస్ట్గా పైకెళ్ళిపోయాడు ఆరుష్. అందరూ ఒక్క నిమిషం షాక్ అయ్యి చూస్తూ ఉండగానే ఆరుష్ ఫాస్ట్గా కిందకొచ్చి పదండి బయలుదేరదామన్నాడు. గౌతమి వాళ్ళు తేరుకొని చూసేలోపే ఆరుష్ వాళ్ళు గుమ్మం దాటి బయటకెళ్ళిపోయారు. వెళ్తున్న వాళ్ళ వంక చూసి వెనక్కి చూస్తే మండపంలో నయని ఒక్కతే నుంచొనుంది. అక్కడ అందరికీ ఎవరికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఓ పక్కన చూస్తే సరయు ధృవ గురించి టెన్షన్, ఇంకో పక్క చూస్తే ఒంటరిగా మండపంలో నిలబడిన నయని. రాజేశ్వరి గారు గౌతమి గారు వంక చూసి వెళ్ళు అని చెప్పడంతో ఆవిడ నయని దగ్గరికి వెళ్ళి అప్పటిదాకా మేలుముసుగులో ఉన్న తనని కూర్చోబెట్టి నా మేనకోడలు వాళ్ళు అని ఏదో చెప్పబోతుంటే అర్థమైందండి అంది నయని. సరే నువ్వు వెళ్ళి దేవుడి గదిలో దీపం పెట్టు అని చెప్పి మండపం బయటకు వచ్చారు గౌతమి గారు. నయని వెళ్ళి దేవుడి గదిలో దేవుడికి దీపం పెట్టి ఎవరి గురించో టెన్షన్ పడుతున్నారందరూ, వాళ్ళు క్షేమంగా ఇంటికి వచ్చేలా చేయి తండ్రి అని దండం పెట్టుకుంది. ఈలోపు పద్మగారు కళ్ళు తిరిగి పడిపోవడంతో ఆమెను రూంలోకి తీసుకుని వెళ్ళారందరూ. ఇక దేవుడి గది నుంచి బయటకు వచ్చిన నయనీకు అక్కడ ఎవరూ కనిపించలేదు. ఈలోపు బయట నుంచి ఫాస్ట్గా ఖుషి లాస్య వస్తూ అక్క చాపరొచ్చిందేంటి, అందరూ ఎక్కడికి వెళ్ళారు, ఎవరూ లేరేంటి, ఏమైందక్క అని అడిగింది హడావిడిగా. తనకు అర్థమైనంత వరకు చెప్పింది నయని. మరిప్పుడేం చేయాలి అంటున్న ఖుషిని చూసి ఏమో అని తను కూడా అటు ఇటు చూస్తూ ఉంది నయని. ఈలోపు తనతో రోజు ఉన్న మెయిడ్ వచ్చి మేడం మనం స్టార్ట్ అవ్వాలి కదా, వెళ్దామా, మళ్ళీ ఫ్లైట్ లేట్ అవుతుంది, మన కోసం కార్ ఆల్రెడీ రెడీగా ఉందంట అని చెప్పింది ఆవిడ. నయనికి అసలు ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాలేదు. అసలు ఆ ఇంట్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయో, ఏ రూమ్లో ఎవరుంటారో కూడా తెలియదు. ఇంకొక టెన్ మినిట్స్ వెయిట్ చేసి వెయిట్ చేసినా ఎవరూ కనబడకపోవడంతో ఎయిర్పోర్ట్కి రెడీ అయ్యారు నయని వాళ్ళు. నయని తన డ్రెస్సెస్ అన్నీ అక్కడే పెట్టేసి వాళ్ళు ఇచ్చిన నగలు మాత్రం అన్నీ ఒక బాక్స్లో పెట్టి ఒక తాళి మాత్రం అట్టి పెట్టుకుంది. ఖుషి కూడా తనకు వెడ్డింగ్ కోసం ఇచ్చిన అవుట్ఫిట్ అవన్నీ అక్కడే వదిలేసింది. ఎందుకో తనకిదంతా కరెక్ట్గా అనిపించలేదు, ఇలా సడన్గా పెళ్లి మధ్యలో అందరూ వదిలేసి వెళ్ళిపోవడం. చివరిగా పెళ్లి మండపం ముందు నుంచున్న నయనిని చూస్తే చాలా బాధగా అనిపించింది ఖుషికి. నయని ఆ నగల బాక్స్ జాగ్రత్తగా అక్కడ ఉన్న ఒక సర్వర్కి అప్పచెప్పి రాజేశ్వరి గారికి ఇవ్వమని చెప్పి బయటకు వచ్చేసరికి అక్కడ కార్ రెడీగా ఉంది. నయని కార్ ఎక్కబోతూ ఉండగా ఒక్క నిమిషం వెనుదిరిగి చూసింది. కనీసం వెళ్తున్నాను అని ఎవరికి చెప్పాలి అని తనకి అర్థం కాలేదు. ఈలోపు మేనేజర్ ఫాస్ట్గా వచ్చి మీ టికెట్స్ అంటూ ఇచ్చి, ఇంకా మీరు ల్యాండ్ అవ్వగానే అక్కడ మన కంపెనీ మేనేజర్ వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మన గెస్ట్ హౌస్కి తీసుకెళ్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ మీకు పంపించాను మేడం అని ఖుషీ వైపు చూసి మన కారు వచ్చి మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తుంది మేడం అని చెప్పాడు. కోపంగా ఉన్న ఖుషి, మా ఊర్లో మమ్మల్ని ఏం డ్రాప్ చేయక్కర్లే, ఉన్న మనుషులను పట్టించుకోండి చాలు అంది కోపంగా. అతను ఈ పిల్లేంటి ఇలా అంది అనుకొని, మేడం మీకు ఏదైనా అవసరమైన వెంటనే కాల్ చేయండి, మీకు నా నెంబరు, పెద్ద మేడం గారి నెంబరు, ఇంకా సుధీర్ గారి నెంబరు కూడా సెండ్ చేశాను. మీరు అక్కడికి వెళ్ళాక మీకు కొత్త మొబైల్, సిమ్ అవన్నీ అక్కడ మేనేజర్ ఇస్తాడు మేడం. పాప మీరు చాలా హెల్తీగా హ్యాపీగా రావాలని కోరుకుంటున్నాను మేడం అని సిన్సియర్గా చెప్పాడు మేనేజర్. అంత దూరం వెళ్తున్నప్పుడు కలిసి చెప్పడానికి కూడా ఎవరూ లేరని బాధపడ్డ నయనికి అతను అలా చెప్పేసరికి కొంచెం సంతోషంగా అనిపించింది. చాలా thanks అన్నయ్య అని చెప్పి పెద్ద మేడం గారు వాళ్ళకి చెప్పండి అని చెప్పి కారెక్కింది నయని. తనను అన్నయ్య అన్నందుకు అతను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నయని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళే వరకు చూస్తూ ఉండి ఆ మేనేజర్ ఆ కారు వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాడు. దారిలో నయని లాస్యతో మాట్లాడుతూ చేతులకు ఉన్న గోరింటాకు చూస్తూ ఉంది. ఎయిర్పోర్ట్ రాగానే ఇంటర్నేషనల్ డిపార్చర్ వేరవడంతో ఖుషి కార్ దిగి నయనిని హగ్ చేసుకొని, అక్క అంతా మంచిగా అవుతుంది, నా నెంబర్ నీ దగ్గర ఉంది కదా, నువ్వు రీచ్ అవ్వగానే కాల్ చేయి, ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతూ ఉండాలి సరేనా అని. ఎందుకో నాకు నీ విషయంలో ఇందాక జరిగింది చూస్తే తప్పు చేశామేమో అనిపించింది, మ్యారేజ్ కోసం నిన్ను ఫోర్స్ చేసింది మేమే కదా అంది ఖుషి. నువ్వు ఆ విషయంలో అస్సలు రిగ్రెట్ ఫీల్ అవ్వకు. ఇప్పుడు లాస్య విషయంలో నేను కొంచెం టెన్షన్ తక్కువగా పడుతున్నాను అంటే దానికి కారణం నువ్వు అంకులే. లండన్ వెళ్తున్నామంటే ఇంకా పాప హెల్త్ సెట్ అవుతుంది అంటే మొత్తం క్రెడిట్ అంతా నీకే. దేవుడు నా దగ్గర నుంచి ఏం తీసుకున్నా లాస్యతో పాటు నిన్ను కూడా నా లైఫ్లోకి ఇచ్చాడు. దానికి నిజంగా ఆయనకి చాలా thanks చెప్పాలి. నేను వాళ్ళని అర్థం చేసుకోగలను. ఎవరి కోసమో వాళ్ళంతా టెన్షన్ పడుతున్నారు. మన పాప కోసం మనం ఎలా అయితే టెన్షన్ పడుతున్నామో అక్కడ కూడా ఇద్దరు తల్లులు వాళ్ళ పిల్లల కోసం అలానే టెన్షన్ పడుతున్నారు.
నేను ఈ విషయం గురించి అస్సలు ఫీల్ అవ్వట్లేదు. దేవుడి దయ వల్ల వాళ్ళిద్దరూ కూడా క్షేమంగా ఇంటికి రావాలని కోరుకుంటున్నా. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు. నేను రీచ్ అయినాక నీకు మెసేజ్ చేస్తాను. రోజు ఏదో ఒక టైంలో కాల్ చేస్తూ ఉంటా. నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, బాగా చదువుకో. అంకుల్ని అడిగానని చెప్పు అని ఖుషీని హగ్ చేసుకుంది నయని. ఖుషి పాపను కూడా హగ్ చేసుకొని మిస్ you baby, తొందరగా వచ్చేసేయ్. నువ్వు వచ్చాక మనం అన్ని సూపర్ హీరో మూవీస్ చూసేద్దాం, సరేనా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఖుషి. ఇక నయని వాళ్ళు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళంగానే అప్పటికే అక్కడ ఉన్న రమేష్ గారు ఏర్పాటు చేసిన వాళ్ళు వచ్చి వీళ్ళకి కావలసినవన్నీ ఇచ్చి లండన్ ఎయిర్పోర్ట్లో దిగంగానే వేరే వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారని చెప్పి వెళ్ళారు. మరోవైపు ఆరుష్ వాళ్ళు ఫుల్ టెన్షన్గా ఉన్నారు. ఆరుష్ రామ్కు కాల్ చేస్తూనే ఉన్నాడు. సుధీర్ గారికి ఏడుపు వచ్చినా కష్టపడి కంట్రోల్ చేసుకొని కూర్చున్నారు. ఆరుష్ సుధీర్ గారు చెయ్యి మీద చెయ్యేసి, మామయ్య మీరు కంగారు పడకండి, నేను చెప్తున్నా కదా, దానికి ధ్రువకు ఏం కాదు, నాకు ధ్రువ మీద నమ్మకం ఉంది, తను హ్యాండిల్ చేస్తాడు. మనం వెళ్ళేసరికి వాళ్ళిద్దరూ మనకు కనిపిస్తారు చూడండి అని చెప్పాడు. చెప్పడం అయితే చెప్పాడు కానీ తనకు కూడా చాలా భయంగా ఉంది. వాళ్ళకేం కాదు అని తనకు తాను చెప్పుకుంటూ ఉన్నాడు ఆరుష్. వాతావరణం అనుకూలించక చాపర్ ల్యాండింగ్కి చాలా సమయం పట్టింది. వీళ్ళక్కడికి వెళ్ళేసరికి అర్ధరాత్రి అయ్యింది. వీళ్ళకి రామ్ ఎదురొచ్చాడు. అక్కడ అర్ధరాత్రి కూడా పట్టపగలులాగా ఫ్లడ్ లైట్ల వల్ల అనిపిస్తుంది. నార్మల్గా అయితే ఈ టైం వరకు అసలు రెస్క్యూ ఆపరేషన్ చేయరు, అది కూడా ఇలాంటి వాతావరణంలో. కానీ వాళ్ళకి గవర్నమెంట్ నుండి ఖచ్చితంగా చెయ్యాలి అని స్ట్రిక్ట్ ఆర్డర్స్ రావటం, ఇంకా ప్రైవేట్ టీం రావటంతో అందరూ హడావిడిగా ఎక్కడ మనుషులు ఉండొచ్చు అని ఆ ఏరియాలో సెర్చింగ్ కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళ కోసం ఆక్సిజన్ సిలిండర్స్, రెండు అంబులెన్స్లు, ఇంకా డాక్టర్స్ను కూడా రెడీగా పెట్టారు ఆరుష్ వాళ్ళు. అయితే మంచు పడుతూ ఉండటంతో ఆపరేషన్ లేట్ అవుతుంది. అయినా ఎవరూ ఆగకుండా వర్క్ చేస్తున్నారు. ఎలా అయినా వాళ్ళని రక్షించాలి అని ప్రయత్నిస్తున్నారు. అక్కడ మంచులోకి వచ్చిన దగ్గర నుండి ఆరుష్కి కూడా అనీజీగానే ఉంది. బ్రీతింగ్ అందటం లేదు. కానీ ఇప్పుడు తన గురించి పట్టించుకునే పొజిషన్లో లేడు. అక్కడ ఇంట్లో పద్మగారిని డాక్టర్ చెక్ చేసి టెన్షన్కు బీపీ డౌన్ అయ్యి పడిపోయారు అని ఇంజెక్షన్ చేసి కొంతసేపట్లో స్పృహ వస్తుందని చెప్పి వెళ్ళారు. రాజేశ్వరి గారు వెంటనే గురువు గారికి ఫోన్ చేసి సరయు ఇంకా ధ్రువ ప్రమాదంలో ఉన్నారని చెప్పి వాళ్ళ కోసం పూజ చేయమని చెప్పారు. ఆయన సరే అని వాళ్ళ కోసం అప్పటికప్పుడు పూజలు మొదలుపెట్టారు. పద్మగారికి రెస్ట్ ఇచ్చి అందరూ బయటకొచ్చారు.
ఆరుష్ వాళ్లకు ఫోన్ చేస్తే ఇంకా ల్యాండ్ అవ్వలేదని, వెళ్ళాక సిచ్యువేషన్ చెప్తానని రమేష్ గారు చెప్పారు. ఇక అందరూ బయటకు వచ్చి చూస్తే వాళ్ళకి నయని కనిపించలేదు. నయని ఏది అని చుట్టూ చూస్తూ ఉంటే ఈలోపు మేనేజర్ లోపలికొచ్చి, నయని మేడం ఇప్పుడే ఎయిర్పోర్ట్కి బయలుదేరారు మేడం, తనతో పాటు పాప ఇంకా తనను అసిస్ట్ చేయడానికి మనం హైయర్ చేసిన ఆమె కూడా వెళ్ళింది, తనతో వచ్చిన ఖుషి మేడం కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు మేడం, జస్ట్ ఇప్పుడే వాళ్ళు వెళ్ళారు, నేను లోపలికొచ్చాను అని చెప్పాడు మేనేజర్. కనీసం తను వెళ్ళేటప్పుడు కూడా మనం దగ్గర లేమే దేవుడా, ఆ అమ్మాయికి మేమంతా ఉండి కూడా తను ఒంటరిగానే వెళ్ళాల్సి వచ్చింది. కనీసం కొత్త కోడలితో ఇంట్లో చేయించాల్సిన ఒక్క కార్యక్రమం కూడా చేయించలేదు అనుకున్నారు రాజేశ్వరి గారు. ఇంతలో సర్వెంట్స్ వచ్చి, మేడం ఈ బాక్స్ ఇచ్చి వెళ్ళారు, దీనిలో తను పెట్టుకున్న పెళ్లి నగలు ఉన్నాయంట అని చెప్పారు. పెళ్లి నగలు అనగానే గౌతమి గారు ఫాస్ట్గా వచ్చి బాక్స్ ఓపెన్ చేసి దానిలో వాళ్ళ కోడలి కోసం కొన్న నల్ల పూసలు ఉందేమోనని చూశారు. దాంట్లో నల్ల పూసలు తాళి తప్ప మిగతావన్నీ ఉండటం చూసి ఆ రెండు మాత్రం తీసుకెళ్ళింది అని అర్థమయ్యి పదహారు రోజుల పండుగ చేసుకోరాకుండా ఎక్కడ వాటిని వదిలేసి వెళ్ళిందో అని కంగారు పడ్డాను అనుకున్నారు. మరోవైపు ఆరుష్ వాళ్ళు అక్కడ వెతుకుతూ ఉంటే కొంచెం సేపటికి సార్ ఇక్కడ అని అరుపులు వినిపించటంతో అందరూ అటు వెళ్ళారు. వెంటనే లైట్స్ అన్నీ అటు ఫోకస్ చేశారు. అక్కడ కళ్ళు మూసుకొని ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు పట్టుకున్న సరయు ఇంకా ధృవాను బయటకు తీశారు. వాళ్ళని అలా చూడగానే ఒక్క నిమిషం ఆరుష్ తుల్లిపడ్డాడు. తనకు భయం వేసింది. అసలు చలనం లేకుండా ఉన్న వాళ్ళిద్దరిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకున్నాడు. వాళ్ళ ఇద్దరి బాడీస్ చల్లగా గడ్డకట్టినట్టు అనిపించాయి. వెంటనే తన చెయ్యి వెనక్కి తీసుకొని మామయ్య డాక్టర్ అంటూ అరుస్తూ ఉంటే అందరూ వచ్చి చూశారు. వేడిగా ఉండటం కోసం వాళ్ళకు క్లాత్ చుట్టి అంబులెన్స్లోకి ఎక్కించారు. ఆరుష్ అలానే అంబులెన్స్ డోరు పట్టుకొని నుంచున్నాడు. ఇద్దరిని పక్కపక్కనే పడుకోబెట్టి అటువైపు వేరే డాక్టర్స్, ఇటు సరయును సుధీర్ గారు చూస్తూ ఉన్నారు. హార్ట్ బీట్ చెక్ చేస్తూ ఏదో ఇంజక్షన్లు ఇచ్చారు. వాళ్ళ వైపు టెన్షన్గా చూస్తూ భారంగా ఊపిరి తీస్తూ పక్కన ఉన్న మిషన్స్లో వాళ్ళ హార్ట్ బీట్ కోసం చూస్తూ ఉన్నాడు ఆరుష్. మిషన్లో ఏం కనిపించకపోతే తన హార్ట్ బీట్ ఆగిపోతుంది అని అర్థమైపోయింది ఆరుష్కు. సరయును అక్కడ ఉన్న రెండు మానిటర్స్ను మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు ఆరుష్. సుధీర్ గారి చెయ్యి వణుకుతూ ఉన్నా కళ్ళు తుడుచుకొని అలానే చెక్ చేస్తున్నారు. చివరకు షాక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్న అందరూ వాళ్ళ కోసం ఇప్పటి వరకు సెట్ చేసిన టీం అంతా ఊపిరి బిగబట్టి చూస్తూ ఉన్నారు. ఇంతసేపు వాళ్ళు ఇలాంటి వాతావరణంలో కష్టపడింది వాళ్ళ ప్రాణాలని కాపాడటానికే. అందుకే వాళ్ళు కూడా దేవుడిని మౌనంగా కోరుకుంటూ ఉన్నారు.
అంతమంది ఉన్నా అక్కడంతా నిశ్శబ్దంగా ఉండి ఆ మిషన్ సౌండ్ మాత్రమే వినిపిస్తుంది. ఇంతలో మిషన్లో వాళ్ళ హార్ట్ బీట్ చూపించింది. వెంటనే అలర్ట్ అయ్యి వాళ్ళకి ఇంజెక్షన్లు ఇంకా ఆక్సిజన్ సిలిండర్స్ పెడుతూ ఉన్నారు. అందరూ హమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. ఆరుష్కు కూడా ఒక్కసారిగా ఊపిరి అందినట్లు అనిపించింది. వాళ్ళ వైపు చూస్తూ అలానే కళ్ళు తిరిగి పడిపోయాడు. అక్కడే ఉన్న రామ్ సార్ అని ఆరుష్ని పడిపోకుండా పట్టుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.